ఒక చిన్న తలుపు, కానీ శతాబ్దాలుగా ఎవ్వరూ దాన్ని తీయలేరు. ఎందుకంటే అది ఒక ప్రవేశద్వారం కాదు, అది ఒక రహస్యానికి తలుపు. ఇది శ్రీశైలంలోని మిస్టీరియస్ గుహ ద్వారం కథ. శ్రీశైలం ఇది కేవలం ఆలయం కాదు, ఇది శివ శక్తుల బంధానికి సాక్షి. మల్లికార్జున స్వామి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. శివుడు స్వయంగా ఇక్కడ ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చాడు అని పురాణాలు చెబుతాయి. భ్రమరాంబ అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా పూజలందుకుంటున్న పరమశక్తి. ఈ రెండు దేవతలు ఒకే ప్రాంగణంలో ఉండటం వల్ల ఇది శివ శక్తి సమ్మేళన క్షేత్రం. ఇటువంటి ప్రదేశం దేశంలో మరోటి లేదు. ఇది అగస్త్య మహర్షి తపస్సు స్థలంగా ఉండేది అనటానికి ఆధారాలున్నాయి. కొందరు అంటారు, ఈ తలుపు ప్రాచీన గుహ మార్గంకి మార్గం, అది నర్మదా నదిని చేరుతుంది. మరికొందరైతే ఇది భ్రమరాంబ అమ్మవారి అంతర్ధానం స్థలానికి దారి అంటారు. ఇదే కారణంగా ఆ తలుపు దగ్గరకి కూడా చాలామంది భక్తులు వెళ్లరు. వెళ్తే మంత్రజపం, తపస్సు వంటి ఆధ్యాత్మిక పనులు మాత్రమే చేస్తారు. ఒకసారి ఒక యువతి తలుపు దగ్గర ధ్యానించగా ఆమెకి శివుని దర్శనం కలిగినట్టు చెబుతారు. ఆమె ఆ తర్వాత తంత్ర విద్యల్లో లోతుగా ప్రవేశించి గురువులుగా ఎదిగింది. ఇంకొక భక్తుడు ఆ తలుపు దగ్గర ఉన్నప్పుడు ఒక్కసారిగా నా శరీరం ఒక్కటిగా ఉండకపోయినట్టు అనిపించింది. అది భయంకరం కాదు, బాగా డివైన్ అనిపించింది. ఈ అనుభవాల్ని విన్నవాళ్లకి ఆ తలుపు ఒక మార్గం కాదు, ఒక శక్తి అనిపిస్తుంది. హిస్టారియన్లు, ఆర్కియాలజిస్టులు ఎంత సెర్చ్ చేసినా ఈ తలుపు వెనుక ఏముందో ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఒక థియరీ ప్రకారం ఇది సౌత్ ఇండియాలో ఉన్న మిస్టరీ టన్నెల్ నెట్వర్క్లో భాగం. ఇంకొక థియరీ ప్రకారం ఇది అంతరాళ శక్తులకు చెందిన ప్రదేశం, సాధారణంగా ఎవరు చూడకూడదని తలుపు వేశారని అంటారు. తాంత్రికులు ఇది ప్రాముఖ్యమైన ఎనర్జీ సెంటర్ అని చెబుతారు. వాళ్ళు ఇక్కడ నవరాత్రి సమయంలో శక్తి సిద్ధి చేస్తారు. రాత్రిపూట తలుపు ఎదురుగా మంత్రజపం చేస్తారు. కొంతమంది చెబుతారు, ఇక్కడ నిద్రపోతే ఒక విశేషమైన స్వప్న దర్శనం కలుగుతుందని. ఇది కేవలం భక్తుల నమ్మకం కాదు, తాంత్రిక విజ్ఞానం కూడా. ఇద్దరూ ఒకే స్థలంలో ఉండటం అంటే శివుని ఆరాధ్యమైన ప్రేమ, అమ్మవారి అఖండ శక్తి రెండూ ఒకటే అయినట్టు. ఇక్కడకి వచ్చే భక్తులు ఒక్కసారి అమ్మవారిని దర్శించిన తరువాత శివుడి దగ్గరకు వెళ్లకముందే మనసు తృప్తి చెందుతుంది అంటారు. అదే ఆలయం ప్రత్యేకత. ఈ తలుపు ఇప్పటికీ మూసి ఉంది. కాని ఒకరోజు అది తెరచినట్లయితే మనిషికి తెలియని దేవతాలోకం మనకు కనబడుతుందా? ఇది మిస్టరీ కాదు, మన ఫేజ్ మార్చే ఒక ఎనర్జీ జోన్ కావచ్చు. శివుడి ప్రేమ, అమ్మవారి శక్తి, మానవ ఆశ్చర్యం ఇవన్నీ కలిసే ప్రదేశమే శ్రీశైలం. మరింత అలాంటి దేవతా రహస్యాల కోసం మీ ప్రయాణం ఇక్కడే ఆగకూడదు. ఫాలో అవ్వండి, మరిన్ని శక్తికేంద్రాల గురించి తెలుసుకుందాం. Please subscribe.
Please subscribe our channel.